ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయ కాలపు వందనములు ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయం ఒకటవ వచనం యుహోవ ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే యుహోవ పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఇండుట వ్యర్థమే ద లాడ్ ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ యొక్క వాక్యాన్ని ఒకసారి గమనించండి భక్తుడైన దావీదు దేవుని గురించి మనకి ఏ విధంగా చెబుతున్నాడు దేవుడు అంట ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారు ప్రయాసమే అర్థమే అంట అంటే అర్థం ఏంటి ఇల్లు అనగా మన హృదయం ఒక సంఘము ఒక కుటుంబం ఇలా మనం ఎగ్జాంపుల్ ఎన్నైనా తీసుకోవచ్చు అన్నమాట ఒక సంఘము కట్ కట్టుబడి ఉండాలంటే అంటే నిర్మించబడి అభివృద్ధి సంధి ఉండాలంటే దేవుని యొక్క కృప తప్పనిసరిగా ఉండాలి దేవుని కృప ఎప్పుడు ఉంటుంది మన యొక్క ప్రవర్తన దేవుని వాక్యం ప్రకారం నడుచుకున్నప్పుడు మన ప్రవర్తన బాగుంటుంది దాని ద్వారా ఉపయోగం ఏంటంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ వాకింగ్ చెప్పినా దాన్ని వింటారన్నమాట ఇందువల్ల మన ప్రవర్తన బాగుంది ఉదాహరణకు చెబుతున్నాను మనం పది మందికి నీతులు చెప్పాలంటే ముందుగా మనం కరెక్ట్గా ఉండాలి ముందుగా మనం కరెక్ట్గా ఉంటేనే మనం నీతులు చెప్పడానికి అర్హులం వాళ్ళు కూడా ఉంటారు అలా కాకుండా మన ప్రవర్తన బాగా మన మనం నీతులు చెప్తే ఏమంటారు నీది నువ్వు చూసుకో అంటారు అర్థమైందా అదే విధంగా ఇక్కడ కూడా మనం దేవుని వాక్యం ప్రకారం నడుచుకున్నట్లయితే మన సంఘం కట్టబడుతుంది అలా కాకుండా మనము లోకస్తుల్లాగా పైన పటారం లోన అలా ఉంటే దేవుడు ఆశీర్వదించబడు ఆశీర్వదించడు అర్థమైందా అదేవిధంగా కింద కూడా చూడండి పట్టణము కాపాడని ఎడల దాన్ని కావలికాయ వారు మేలుకొని ఉండట వ్యర్థమే అంటే ఒక పట్టణాన్ని రక్షించాలన్న దేవుడు దేవుడికి ఇష్టం లేకపోతే దానికి మనం ఎంతమంది సెక్యూరిటీ పెట్టినా ఆ పట్టణము ధ్వంసం అవుతుంది పాడైపోతుంది అందువల్ల ఒక పట్టణం కాపాడ ఉండాలన్నా ఒక సంఘం అభివృద్ధి చెందాలన్నా ఏ చేయాలన్నా ఒక ప్రభునేష ద్వారా మాత్రమే అది సాధ్యపడుతుంది అర్థమైంది దేని బిడ్డారా అందువల్ల మనం ప్రతి ఒక్కరం వాక్యం ప్రకారం జీవితం వాక్యాన్ని ప్రతి క్షణం మనం హృదయంలో నిలుపుకుంటాం తద్వారా మనం ఏ తప్పు చేయకుండా దేవుని ఎడల నమ్మకం కలిగి ఉండగలుగుతాము ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలం కాలం వంద Amen, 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 Amen.